డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం ముమ్మిడివరం మండలం ఠాణేలంక గ్రామంలో జనిపెల్లి రామాంజనేయులు భార్య కృపామణి వారి కుమార్తె శాంతిశ్రీ ఓని వేడుకలు ఘనంగా నిర్వహించారు. జనిపల్లి రామాంజనేయులు మాట్లాడుతూ, ఈ రోజు మా ఏకైక కుమార్తె శాంతిశ్రీ ఓని వేడుకల్లో పాల్గొన్న అంబేద్కర్ యూత్ కమిటీకి మరియు గ్రామస్తులకు, మా కుమార్తె యొక్క స్నేహితులకు మరియు కుటుంబం తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానన్నారు.
యవన కాలమందు ఎదిగిన మొక్కల వలె ఉన్నారు. మా కుమార్తెలు నగరునికై చెక్కిన మూల కంబముల వలె. అందము మోసకరము, సౌందర్యము వ్యర్థం అంట. యవనస్తులు చాలా, ఈ మధ్యన న్యూస్ చూసి సిద్ధపడాలి. దేవుడిచ్చిన సౌందర్యాన్ని బట్టి ప్రభుని మహిమపరచాలి. కానీ తగు మాత్రము అలంకరణ. ఆ మాటలు మనం చూస్తా ఉండవచ్చు. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ఇంకా మనం చూస్తా ఉంటే కీర్తన గ్రంథంలో ఒక మాట జ్ఞాపకం చేస్తాను. 30 చేసేదను, నీవు ఉపదేశం చేసేదను, నీవు నడవలసిన మార్గము నీకు బోధించెదను. ఈ మాటలన్నీ నువ్వు ఎలా నడుచుకోవాలో, అమ్మా నాన్న దగ్గర ఎలా ఉండాలో, యవనస్తుల దగ్గర ఎలా ఉండాలో, ఇంతకు ముందు చక్కగా జాగ్రత్తగా నీ జీవితాన్ని నువ్వు దేవునికి సమర్పణ చేసుకొని నువ్వు యవన కాలంలో జాగ్రత్తగా ఉండాలని వాక్యం చెప్తా ఉంటుంది.
ఛానల్ వస్తుంది.
నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన. కాబట్టి యవన కాలంలో ఉంటున్న దేవుని జనాంగమా, దేవుని బిడ్డలారా.